హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పిల్లలు మరియు పెద్దలు అందరికీ ఆరోగ్యాన్ని అందించే క్యాప్సికమ్ ఎగ్ బుర్జీ గ్రేవీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇందుకోసం మొదటగా టొమాటోలను తీసుకొని కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని టమాటో ప్యూరీని పక్కకు ఉంచుకోవాలి. అలాగే క్యాప్సికమ్ కూడా తీసుకొని పీసెస్లా కట్ చేసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఎగ్ క్యాప్సికమ్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. క్యాప్సికంలో విటమిన్ సి ఉండి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది కాబట్టి ఎగ్ క్యాప్సికమ్ హెల్త్కు మంచిది. నెక్స్ట్ ఎగ్ బుర్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను. వాటిని బౌల్లో పగలగొట్టేసి కడాయిలో వేసేసుకోవాలి. కడాయిలు హీట్ ఎక్కాక పగలగొట్టిన ఎగ్స్ను ఇందులోకి వేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మనము చిన్నగా బ్రేక్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఎగ్ బుర్జీని ప్రిపేర్ చేసి పక్కకు ఉంచుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా ఎగ్ బుర్జీని రెడీ చేసి పక్కకు తీసుకోవాలి. చూసారు కదా, ఎగ్ బుర్జీ అనేది రెడీ అయింది. నెక్స్ట్ అదే కడాయిల్లో కాస్త ఆయిల్ వేసేసి జీలకర్ర, సాజీరా, అలాగే కాస్త కరివేపాకు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా ఫ్రై అయ్యాక ఇందులోకి కట్ చేసిన ఆనియన్ ముక్కలు 1 కప్పు ఆనియన్ ముక్కలు తీసుకోవాలి. వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ అనేటివి చక్కగా వేగాయి. నెక్స్ట్ మనము ఇందులోకి కట్ చేసిన క్యాప్సికమ్, ఒక క్యాప్సికమ్ని కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేయాలి. క్యాప్సికమ్ వేయడం వల్ల ఈ ఎగ్ బుర్జీ గ్రేవీ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా, క్యాప్సికమ్ అనేవి చక్కగా వేగాయి. ఇందులోకి మనము టమాటో ప్యూరీ వేస్తున్నాము. ఈ టమాటో ప్యూరీ వేయడం వల్ల గ్రేవీ అనేది చక్కగా వస్తుంది మనకు ఎగ్ బుర్జీలోకి. వీటన్నిటిని వేసి చక్కగా కలుపుకోవాలి. చూసారు కదా, టమాటో ప్యూరీ వేసాక చక్కగా మంచిగా కుక్ అయ్యింది. ఇప్పుడు ఇందులోకి పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కారం, వీటన్నిటిని వేసి మరొకసారి కలుపుకోవాలి.
గ్రేవీ అనేది దగ్గరికి అయిందండి. ఇందులోకి గరం మసాలా, జీరా పౌడరు, ధనియా పౌడరు, అలాగే గరం మసాలా వీటన్నిటిని వేసి మరొకసారి కలుపుకోవాలి. కాస్త వాటర్ వేయాలండి గ్రేవీ కోసం. ఈ విధంగా చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనము ఎగ్ బుర్జీని వేయాలి. ఈ విధంగా ఎగ్ బుర్జీ వేశాక ఒక 3 నిమిషాల పాటు ఉడకనిచ్చాలి. చూసారు కదా, ఎంతో healthy and tasty capsicum egg bhurji gravy అనేది రెడీ అయిందండి. ఇది ఒక చక్కటి రెసిపీ అండి. ఎంప్లాయీస్ కానీ పిల్లలకి కానీ లంచ్ బాక్సులకి చాలా మంచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది. Very easy and simple. Okay అండి, రెడీ అయింది మన క్యాప్సికమ్ ఎగ్ బుర్జీ గ్రేవీ. ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే రెడీ అయింది. ఈ ఎగ్ బుర్జీ అనేది రైస్లోకి, చపాతీలోకి, రోటీస్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీ షేర్ చేయండి. Thanks for watching.